హలో అందరికీ, welcome to my channel Vanaja Creations. ఈరోజు వీడియోలో లండన్ థీమ్ ఎగ్జిబిషన్ వచ్చిందని చెప్పాను కదా షార్ట్స్లో, కరీంనగర్లో వచ్చిందండి ఇది. దాన్ని చూద్దాం. ఎంత బాగా డిజైన్ చేశారో కదా, చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉంది. అసలు వావ్ అనిపించిందండి చూడగానే. అసలు ఎంత మంచి కళాకారులు ఉన్నారో మన దేశంలో, వాళ్ళు ఎన్ని రోజులు శ్రమిస్తే ఇంత బాగా చేశారో. ఇది కరీంనగర్ డైరీ పక్కన ఉంటుందండి, పద్మనగర్. ఇటు సైడ్ వెళ్తే వేములవాడ వచ్చేస్తుంది మనకి. ఇక టికెట్ కౌంటర్ అండి. బాల కార్మికులు లేరు, వికలాంగులకు ఉచితం. మూడు సంవత్సరాలు ఆపై చిన్నారులందరికీ టికెట్ తప్పనిసరి అండి. ఒక టికెట్ ధర వంద రూపాయలండి. శ్రీహాన్ వెళ్ళి టికెట్స్ తీసుకుంటున్నాడు. బయట సైడ్ అంతా ఇలా ఉంటుందండి. మూడు తీసుకున్నామండి, శ్రీహాన్కి, నాకు, మా మమ్మీకి. ఇక్కడ లాంతర్ల టైప్లో పెట్టారండి ఎంట్రన్స్లో. స్టెప్స్ కటొకటి ఇటొకటి ఇలా స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళిపోవాలి మనం. ఇంకా కొంచెం జాగ్రత్తగా ఎక్కండి, అవంతా స్టాండర్డ్గా లేవు స్టెప్స్. నెక్స్ట్ ఇలా ఉంటుందండి. ఇవే మనం స్టెప్స్ ఎక్కి వచ్చేసాం కదా, ఇక్కడ ఇలా ఉంటుంది స్టార్టింగ్. మీకు క్లియర్గా చూపించే ప్రయత్నం చేస్తున్నానండి. మీరు ఎగ్జిబిషన్కి రాకపోయినా వచ్చిన ఫీల్ ఉండాలని each and every part miss అవ్వకుండా చూపిస్తున్నాను. సో ప్లీజ్ వీడియో మొత్తం చూడడానికి ట్రై చేయండి. కొంచెం నా శ్రమను గుర్తించండి, ఒక లైక్ కూడా ఇవ్వండి ప్లీజ్. ఇలా వెళ్తూ ఉండాలి మనం. ఇంకా సేమ్ చూడండి, రోడ్డు లాగా డిజైన్ వేస్తున్నారు. కింద ఒక క్లాత్కి రోడ్ లాంటి డిజైన్ వేసేసి దాని క్లాత్ని ఇలా కవర్ చేశారన్నమాట. చాలా అంటే చాలా బాగుంది కదండి. నిజంగా బ్రిడ్జ్ మీద నడిచిన ఫీలింగ్ అయితే వచ్చిందండి దాదాపుగా. శ్రీహాన్ అయితే ఫుల్ ఎగ్జైటెడ్గా ఉన్నాడు. మాకు మోస్ట్లీ ఎయిట్ మంత్స్కి ఒకసారి ఏదో ఒక ఎగ్జిబిషన్ వస్తూనే ఉంటుందండి కరీంనగర్లో. ఇదే ప్లేస్లో వస్తుందండి. కరీంనగర్ డైరీ పక్కన కరీంనగర్ డైరీ వాళ్ళదే పెట్రోల్ బంక్ ఉంటుంది, దాని పక్కనే పడుతుందండి ఎగ్జిబిషన్ ఎవ్రీ ఇయర్. ఇంకా చాలా డేస్ ఉంటుందండి. మీలో ఎవరు కరీంనగర్లో ఉన్నట్లయితే, లేకపోతే ఏదైనా వర్క్ మీద కరీంనగర్ వచ్చినట్లయితే వెళ్ళండి. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. నెక్స్ట్ మళ్ళీ ఇలా స్టెప్స్ వచ్చాయండి, దిగాలి. ఇంకా పైన కూడా చూడండి ఎంత బాగుందో. ఇవైతే ఇంకా కొంచెం డిఫికల్ట్గా ఉన్నాయండి దిగడం, స్టెప్స్ అస్సలు బాగాలేవు. మెల్లగా దిగండి, ముందే చెప్తున్నాను. స్టెప్స్ మాత్రం అంత అంటే కొందరు అల్లరి పిల్లలు ఎక్కుకుంటూ దిగుతూ ఆటలాడడం వల్ల మేబీ ఇలా అయ్యి ఉండొచ్చు. స్టెప్స్ మాత్రం అంత స్టాండర్డ్గా అనిపించలేదు. చూడ్డానికి వచ్చిన వాళ్ళు కూడా నీట్గా మెయింటైన్ చేయాలి కదండి. ఇష్టం ఉన్నట్టు నడుస్తే అవి ఎలాగో పాడైపోతాయి, వాళ్ళు ఎంతకని చూస్తూ ఉంటారు. ఇప్పుడు ఇలా స్టెప్స్ దిగాక ఇది ఫస్ట్ లెవెల్లో అండి. ఫస్ట్ లెవెల్ ఇలా ఉంది చూడండి, అసలు ఎంత వావ్ అనిపించేలా ఉందో. పైన అంబ్రెల్లాస్ పెట్టేసి చాలా అంటే చాలా బాగుంది కదా.
మొత్తం చూడండి చుట్టుపక్కల కూడా ఎంత బాగా ఉన్నాయో. ఒక అబ్రాడ్కి వెళ్ళిన ఫీలింగ్ అయితే కలుగుతుందండి మనకి. మేము ఎర్లీగా వచ్చామండి. లేట్గా వస్తే ఇదంతా లైట్స్తో నిండిపోయి ఉంటుంది అండ్ బాగా క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది అనేసి మంచిగా చూడొచ్చు అని ఇంకొంచెం త్వరగా వచ్చాము. ఫోర్ థర్టీ కల్లా వచ్చేసామండి మేము. ఇంకా సిక్స్ తర్వాత జనాలు రావడం స్టార్ట్ చేశారండి. సిక్స్ సెవెన్ ఎయిట్ ఇంక వస్తూనే ఉన్నారండి. టెన్కి క్లోజ్ అవుతుంది. మేము వీకెండ్లో వెళ్ళాము, సాటర్డే వెళ్ళాము. ఇది మెజెస్టిక్ కేఫ్ అని రాసింది. ఇది సెకండ్ లెవెల్. ఫస్ట్ లెవెల్ చూసాం కదా, అంబ్రెల్లాస్ పెట్టుంది. ఇది సెకండ్ లెవెల్లో ఇలా ఉందండి. సెకండ్ రూమ్ అన్నమాట ఇది. పెద్ద నౌక లాంటిది ఒకటి ఇచ్చున్నారు. అండ్ ఇక్కడ సెల్ఫీలు ఫొటోస్ దిగడానికి ఒక పెద్ద ఫోటో ఫ్రేమ్, ఇక్కడ వింగ్స్, ఇక్కడ I love Karimnagar. ఇది థర్డ్ లెవెల్. ఈ సెకండ్ లెవెల్ దాటినాక థర్డ్ లెవెల్ రూమ్ ఉంటుంది. ఇది సెకండ్ అండి. మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను క్లియర్గా మీకు. నెక్స్ట్ ఇందులో నుంచి వెళ్ళాక ఇప్పుడు చూపిస్తున్నాం కదా, ఇది థర్డ్ లెవెల్ రూమ్ వస్తుంది. ఇందులో ఇలా ఉన్నాయండి. ఈ థర్డ్ లెవెల్ దాటాక ఇంకా మొత్తం ఎగ్జిబిషన్లో మామూలుగా ఉన్న షాప్స్, పిల్లలు ఆడుకునే గేమ్స్ అవి ఉంటాయండి. వీడియో మొత్తం చూసినందుకు thank you. Thank you for watching.